రైతుల రోడ్డు మీకు వచ్చినాం. ఇది యాభై నుంచి మేము పాల్గొస్తున్నాం. కరీంనగర్ డైరీకి వస్తున్నాం యాభై నుంచి. నేను డెబ్బై ఏళ్ళ ఏజ్ నాది. ఇన్ని ఏళ్ళ కొన్ని లేని ఇవాళ పర్మిషన్ అడుగుతున్నా గ్రామం కాడ. ఇంటి రూపాయలు కళ్ళు మూసుకోరా ప్రభుత్వం? ఏ ప్రభుత్వం కళ్ళు మూసుకుంది ఇవాళ ఇంటి రూపాయలు? కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం లేదా? కానీ కలెక్టర్ అయ్యాలి. ఈ కలెక్టర్ ఇంకో కలెక్టర్ కాదు. వాడు వాడు జీతాడే కలెక్టర్ వాడు కలెక్టర్ ఓడే వాడు జీతాడు. వాడు జీతగాడే, ముఖ్యమంత్రి కూడా జీతగాడే. వాడు ఇలా ఇలా పోతే ఐదేళ్ళు దిగిపోతాడు.
వాడు ముఖ్యమంత్రి ఓలే
ఓడు వచ్చే తచ్చాడు రైతులు చేత మన పబ్లిక్ రైతులు చేత ఎట్లా కలిసాడు?
వాడు అవ్వ కడుపులోకి పుట్టినప్పుడే ముఖ్యమంత్రి అయిపోయిందా?
వాడు ఎట్లా కలిసాడు? అంతకుముందు అంతకుముందు లేడా?
మరిగా.
అంతకుముందు ఏ ప్రభుత్వం ఉండేది? ఇందిరాగాంధీ రామరాంపూర్ నుంచి పోతున్నాం పాలు. ఎన్ని ప్రభుత్వాలు మారినాయి? ఇవాళ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఇవాళ పాలు సిలేపుతుంది కలెక్టర్తో. కలెక్టర్ ఎంత బుద్ధిమంతులు కలెక్టర్. రైతులను ఇట్లా కోసం కోసం వేస్తాడు వాడు. రైతు వాడు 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 కలెక్టర్ మమ్మల్ని మంచిగా అడే ఇవాళ పర్మిషన్ అడుగుతుండు. ఈ రోజు కళ్ళు మూసుకోరా ముఖ్యమంత్రి. ఎన్ని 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 వాగ్దానాలు చేసిండు, ఎన్ని అమలు చేస్తుండు, ఎన్ని అబద్ధాలు ఆడుతుండు ఇప్పుడు రేవంత్ రెడ్డి. ఇలా గద్దె దిగాలి వాడు. రేవంత్ రెడ్డి గద్దె దిగాలి. వాడు ఇవన్నీ చేశాడు కదా, గద్దె దిగాలి.
One second sir.
మేము మాత్రం చేయలేము సార్, మేము చేయలేము.
అది ఓపెన్ చేయండి సార్, అది ఓపెన్ చేయండి, అది ఓపెన్ చేయండి సార్.
సార్ మా మేము కూడా సీరియస్ సార్. మా
పిల్లలు అంటే రబ్బీ సార్, చాలా
పెద్ద.
చేస్తున్నారు కాబట్టి పాల రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. మొట్టమొదటి ఏం చెప్పకుండా బంద్ చేసుడు ఇది న్యాయం కాదు. ఈ ప్రభుత్వ వైఖరి నశించాలి.
ఈరోజు ప్రతిరోజు మాదిరిగానే పాలు పిండుకొని పాల కేంద్రం కాడికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే అగ్రహారం కాడ అక్కడి పాల కేంద్రానికి తాళం వేయడం జరిగింది. ఇది గౌరవ కలెక్టర్ గారు కింది అధికారులకు ఆదేశాలు జారీ చేసి తాళం వేయడం జరిగింది. నిజంగా ఇది ఎంతవరకు కరెక్టు? ఒక్క రైతు కాదు, ఇద్దరు రైతులు కాదు, వేల రైతుల తోటి ఆడుకుంటున్నారు మీరు.
ఆక్రోశం, ఆక్రందన.
ఈ రైతుల ఆక్రందన ఈ రకంగా మీకు నిరసన తెలుపుతున్నారు. ఇమీడియట్లీ మీ మధ్యలో ఏమున్నాయో అవన్నీ మీరు మీరు లావాదేవీలు తేల్చుకొని మాకైతే రైతులకు న్యాయం చేయాలి. వెంటనే తాళాలు తీయించి, ఈ పూటకి ఏదో ఇబ్బంది పడ్డాము, ఏదో జరిగిపోయింది. మార్నింగ్ ప్రొద్దున నాలుగు గంటలకు వాటి తాళాలు తెరిపించి రాత్రికి రాత్రే ఆదా ఆదేశాలు జారీ చేసి రైతులను ఆదుకోవాలి. ఎందుకంటే రైతే రాజు అన్న మీరు రైతును రాక్షసునిగా మారుస్తున్నారు. ఇది పద్ధతి కాదు. మీ పద్ధతులు మార్చుకొని మా రైతులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ సోమవారపేట గ్రామ పాడి రైతుగా నేను నా నిరసన తెలియజేస్తున్నాను. అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, పాడి రైతుల ఐక్యత వర్ధిల్లాలి, పాడి రైతుల ఐక్యత, పాడి రైతుల ఐక్యత, పాడి రైతుల ఐక్యత, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
పాడి రైతుల వెంటనే సిగ్గుందా?
పాడి రైతులు వెంటనే,
అందరికీ దయచేసి రైతులందరి తరఫున విన్నపం, మా Karimnagar Dairy ఇది రైతుల అందరి భాగస్వామ్యంతో కొనసాగుతున్నటువంటి ఈ ఈ Karimnagar Dairy Agraharam chilling centre సంబంధించిన దాన్ని ఈ ఈరోజు ప్రభుత్వ పెద్దలు వచ్చి, అధికారులు వచ్చి సీజ్ చేసిండ్రు అని చెప్పి ఈ మాకు తెలిసి మేము ఇక్కడికి వచ్చినాము. చాలా బాధగా ఉంది. ఎందుకనంటే గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఇరవై రెండు సంవత్సరాల నుంచి దాదాపుగా ఇక్కడ కొనసాగుతుంది. మా గ్రామాల నుండి ఇక్కడికి పాలని పంపిస్తూ ఉంటాము. మరి ఏదన్నా దీనికి ఏమన్నా పర్మిషన్లు కానీ అది కానీ లేకపోతే లీగల్గా వాళ్ళ దాన్ని నోటీస్ ఇచ్చి మీ మీ మీది ఇది లేదు కారణంగా ఇది చేస్తున్నామని చెప్పి చెప్తే మరి ఏదన్నా ముందు జాగ్రత్తగా రైతులందరికీ పాలు ఖరాబ్ కాకుండా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. పాలు అని అంటే కేవలం నాలుగు గంటలు బయట వాతావరణంలో ఉంటే చెడిపోయే అవకాశం ఉంటుంది. కనీసం ఈ పాలు లారీలో నింపి బయటకు వచ్చే అంత వరకు కూడా అధికారులు కనీసం ఒక పావు గంట టైం కూడా ఇవ్వకుండా ఇప్పుడు మా పాలు దాంట్లో ఉన్నాయి, ఇప్పుడు అది చెడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి పెద్దలకి ఏదన్నా వాళ్ళు మాకు రైతులకు ఇది ఏదన్నా తెలియజేయాలనుకుంటే నోటీసు ఇచ్చినట్టయితే వాళ్ళు డైరీ అధికారులు మాకు విన్నవిస్తే దానికి మేము ప్రత్యామ్నాయంగా ఏదన్నా చూసుకోగలుగుతాం. కాబట్టి ఇక ముందు ఈ దీన్ని ఏదన్నా ఉంటే మాకు యథావిధిగా కొనసాగేలా సహకరించాలని రైతుల తరఫున విన్నపం.
గౌరవ పెద్దలకు తెలియజేయనిది ఏమనగా, ఇరవై ఏళ్ళ సంది కేంద్రం నడుస్తుంది, పాలు పంపుతున్నాం మేము రైతులము, ఈ ఈ నియోజకవర్గ రైతులము. అనుకోకుండా ఇక్కడ తాళం వేసుడు మేము రోడ్డు మీద వరుడైంది, పాలు ఎక్కడ పోసుడు? ఇదేం పద్ధతి? రైతుకు సహాయం చేయన్నా రైతును రోడ్డు మీద వేయన్నా ఒకటి గమనించాలి అంతే మేము కోరేది. వెంటనే దీన్ని తాళం తీసి యథావిధిగా మా పాలు మాత్రం నడవాలి. మీరు ఏదైనా ఉంటే కోర్టు ద్వారా చూసుకొని ఎక్కడన్నా ఎక్కడన్నా చేయండి. లేదా నోటీసు నోటీస్ ఇచ్చి ఏదైనా మాట్లాడుకోండి. కానీ తాళాలు వేసుడేంది, రైతును రోడ్డు మీద వేసుడేమైంది, ఇది ఎక్కడ అన్యాయం?
అని పెద్ద విన్నవించుతున్నాం. మేము ఎటుపెట్టి నడవాలి కేంద్రం, రైతులకు పాలు నడవాలి యథావిధిగా. మేము రోడ్డు మీద పడడం ఎట్లా బతుకుడండి? ఈ పాలు ఏం చేయమంటావు? డైలీ పాలు గమనించాలని కోరుతున్నాం.
నీకు లీటర్ నష్టపోకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి నేను మెయిన్ టైం నువ్వు నువ్వు తెలుసుకో ఏం అనుమతులు ఏమి ఏమని చూసుకుని మీరు కార్యక్రమం చేసుకో చేసుకో వద్దంటలే కదా. నీకు నీకేం టైం దొరకలే. మీ లోపల మీరు ఒక లీటర్ నష్టపోకుండా చేస్తామని చెప్పి చెప్తున్నాను. అయినా కూడా నువ్వు ఇప్పుడు తీయాలా చేయాలా ఏం ప్రత్యామ్నాయం చేస్తావు సార్ అంటే రూల్ రూల్ లేకుండా చేస్తారా?
అట్లా కాదు సార్, గవర్నమెంట్ రూల్ ఏంటి సార్? మీరు నోటీస్ ఇచ్చి చేస్తారా, ఎట్లా చేస్తారు? నోటీసులు ఇవ్వకుండానే చేస్తారా సార్?
నువ్వు రూల్ రూల్ లేకుండా చేస్తారా? చేసి రూల్ లేకుండా చేస్తారా?
ఎవరో గుండాయిజం చేసినట్టే చేస్తారా సార్?
రూల్ లేకుండానే చేస్తారా?
ప్రజాస్వామ్యంలో ఇట్లే నడుస్తారా సార్?
నువ్వు నువ్వు పాలు నువ్వు పాల గురించి మాట్లాడుతున్నావా, రూల్ గురించి మాట్లాడుతున్నావా?
పా పాలైనా ఇది రూలే కదా.
నువ్వు నువ్వెవరు నువ్వు నువ్వెవరు ఎక్కడ రైతు నువ్వు?
అంటే మీరు చేసేది, నేను రైతును, వెల్జిపూర్ రైతు, నేను వెల్జిపూర్.
నువ్వు ఎన్ని లీటర్లు ఎన్ని లీటర్లు అమ్ముతావు? ఎవరికి పోస్తావు?
నేను రోజు పది లీటర్లు అమ్ముతాను Karimnagar Dairy కి.
ఎవరికి పోస్తావు నువ్వు? అంటే డైరెక్ట్ తీసుకొచ్చి పోస్తావా, ఏజెంట్ ద్వారా?
మా ఊళ్ళే ఏజెంట్ ఎవరు సార్? అంతా సొసైటీ.
అందరూ సొసైటీ. ఎక్కడ ఎక్కడి నుంచి వస్తాయి పాలు? మీ పది లీటర్లు ఇక్కడికి ఎట్లా వస్తాయి?
మా ఇల్లంతకుంట పోతాయి సార్ ఆటోలో.
ఇల్లంతా కూడా పోతాయి.
ఇంకా ఇల్లంతకుంటలో బీసీ ఉన్నది ఆడ, అక్కడ నుండి ఇక్కడికి వస్తాయి ట్యాంకర్లు అది.
అక్కడ నుంచి ఎట్లా వస్తాయి? అందరు మీ ఇల్లంతా కుంటలు అందరూ అక్కడ వస్తాయి, అన్ని ఇక్కడికి వస్తాయి. నీకు నువ్వు ఎన్ని పది నువ్వు ఎన్ని పది లీటర్లు అయితే ఎన్ని నేను నేను
మా ఊరికి ఒక, నేను చెప్పేది సార్, మా ఊరికి నేను అధ్యక్షుడు. మా ఊరి ఒక నూట యాభై మంది నూట డెబ్బై మందికి అధ్యక్షుడు పాల సభ్యులకు. అందులో ఒక రెండు ఐదు వందల లీటర్లు అయితే రోజు మా ఊర్లో. ఆ ఐదు వందల లీటర్లు ఆటో ద్వారా ఇల్లందకుంట పోతుంది. అక్కడ నుండి ఇటు వస్తుంది, మళ్ళీ ట్యాంకర్లు ఇటు వస్తుంది.
నేను చెప్తున్నాను, మీ ఊరికెళ్ళి వచ్చే ఐదు వందల లీటర్లు కూడా ఇప్పుడు ఆర్డీఓ గారు ప్రభుత్వం తరఫున కొంటారు ఇమీడియట్గా. నేను అది ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, ఎన్ని రోజులు మీకు ప్రత్యామ్నాయం మీకు ఏమైనా దొరికే వరకు కొంటారు. ఒకవేళ మీరు ఈ లోపల మీకు ఏదైనా దీనికి ఏమైనా అనుమతులు మీది ఏమైనా లేదు అంటే మీకు ఏముందో ఆ నోటీస్ ప్రకారం ఒకసారి కలువుని అది సరి చేసుకోరు. రికార్డు ఉంటుంది కదా.
ఎవరు ఇస్తారు సార్ దానికి?
రికార్డు ఎక్కడ ఉంటుంది?
ఇమ్మదారు ఎవరు సార్?
అది
ఐదు వందల లీటర్లకు ఎవరు ఇస్తారు? పాలు ఎవరు కొనుక్కొస్తారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
ఎవరు తీసుకొస్తారు? ఎవరు ప్రత్యామ్నాయం ఎక్కడ చేస్తారు సార్? ఒక ఊరా? ఇక్కడ ఇక్కడేంటి సార్?
నాకే రాలే పైసలు, చాలా పైసలు నాకు రాలే. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ మళ్ళీ వీరికి పది లీటర్ పైసలు
అవన్నీ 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 అడుగురు. అవన్నీ నువ్వు
కాదు సార్, అది కాదు, కాని పని సార్. దీని సంగతి ఏంది?
ఇప్పుడు కాదు, నువ్వు రోడ్డు మీద కూర్చుంటే అవుతుందా?
ఇదంతా మా పైసలు సార్, ఇవన్నీ మా పైసలు, మా సొసైటీలోకి మేము అందరం పెట్టుకొని కట్టుకున్న పైసలు సార్ అవి.
కాదు, ఇప్పుడు రోడ్డు మీద కూర్చుంటే అవుతుందా? నువ్వు రోడ్డు మీద కూర్చుంటే అవుతుందా? నువ్వు రోడ్డు మీద కూర్చుంటే అవుతుందా? నువ్వు రోడ్డు మీద కూర్చుంటే అవుతుందా?
మీరు మీరు చేసింది అది, మీరు చేసింది రోడ్డు మీద కూర్చుని కూర్చుంటానికి కారణం మీరు.
అవుతుందా కాదా అనేది ఇప్పుడు ఇగో అయితే ఇను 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 అవుతుందా కాదా అనేది మాట్లాడుతాం. దారి ఇక్కడ కూర్చొని మాట్లాడతాం. అవుతుంది అనుకుంటేనే అవుతుంది అనుకుంటే ఇటు నుంచి పోతుంది, లేకపోతే ఆడ కూర్చుంటాం.
అలా వచ్చాడు నిల్చుని మాట్లాడతారు.
ఆర్డీఓ గారు.
చైర్మన్ సాబ్ నడు.